హాయ్ అండి, welcome back to the channel. ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, మిమ్మల్ని ఎవ్వరిని వదిలిపెట్టను అని బెదిరిస్తూ ఉంటాడు. అదే టైంలో sir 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 sir, కూతురు గురించి ఒక తండ్రిగా మీరు ఎంత బాధపడుతున్నారో ఇద్దరు కూతురు ఉన్న తండ్రిగా నేను అర్థం చేసుకోగలను సార్. కానీ నా కొడుకుంటే నాకు బాగా తెలుసు సార్. వాడికి ఒక అక్క చెల్లి ఉన్నారు సార్. ఆడపిల్లలంటే వాడికి చాలా గౌరవం సార్. నా కొడుకు నేరం చేసి ఉన్నాడు సార్. ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసేంత దుర్మార్గుడు కాదు సార్ నా కొడుకు. హే ఆపవయ్యా చెప్పొచ్చావు కానీ నేనే దగ్గరుండి నా కూతుర్ని నీ కొడుకు కారులో ఎక్కించాను. మరి వాడు కాకపోతే నా కూతుర్ని ఇంకెవరు కిడ్నాప్ చేస్తారు? ఆడపిల్లని కిడ్నాప్ చేసి వాళ్ళ జీవితాలను ఆడుకున్న నీచుణ్ణి కన్నదే కాకుండా తప్పు చేసిన కొడుకుని వెనకేసుకొస్తావా? ఏ మనిషివయ్యా నువ్వు? ఏయ్ మర్యాదగా మాట్లాడని సాగర్ అయితే వేలు చూపిస్తూ ఉంటాడు. ఎవరు నీచుడు? ఏం తెలుసు నీకు? మా తమ్ముడు గురించి నీకేం తెలుసు? ఏం తెలుసు మా అని మాట్లాడుతున్నావు అని బయటికి వెళ్తుంటాడు. అప్పుడు రామరాజు, ఆయన కూతురు కిడ్నాప్ అయిన బాధలు ఉన్నారా, నువ్వు అది అర్థం చేసుకోవాలరా అని అంటుంటే, నిజమే నాన్న, ఆ బాధ మనకు అర్థమవుతుంది. కానీ చేయని తప్పుడికి తమ్ముడు అరెస్ట్ అయ్యాడనే బాధ మనకు ఉంది కదా. కానీ ఎంత చెప్పినా తను అర్థం చేసుకోవట్లేదు. ఆయన అనుకున్నది ఆయన తెలిసిందే కరెక్ట్ అనుకుంటున్నారు. అసలు ఏంటినా? అరే ఆగరండి రాగండి, నేను మాట్లాడతాను కదా అని రామరాజు అయితే అంటుంటాడు. సార్ మీ అమ్మాయికి ఏం కాదు, ఎక్కడున్నా క్షేమంగా తిరిగి వస్తుంది. దయచేసి నా కొడుకు మీద పెట్టిన కేసుని వెనక్కి తీసుకోండి సార్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కేసుని వెనక్కి తీసుకోవాలా? నా కూతుర్ని కిడ్నాప్ చేసింది నీ కొడుకు అయితే క్షేమంగా తిరిగి వస్తున్నా ఎలా అంటావు అయ్యా నువ్వు? నా కూతురు ఎక్కడుందో అని చెప్పమను. నా కూతుర్ని నా క్షేమంగా నా కళ్ళ ముందు తీసుకురమ్మను. అప్పుడు నా కేసు వాపసు వెనక్కి తీసుకుంటాం సార్. మీరు పొరపాటు పడుతున్నారు, దయచేసి నేను చెప్పింది విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి సార్, ప్లీజ్ సార్. అప్పుడు ఎస్ఐ గారు, ఏంటయ్యా పోలీస్ స్టేషన్లో ఏంటయ్యా న్యూసెన్స్, మర్యాద బయటికి రావండి. సార్ నా కొడుకు చాలా మంచోడు సార్, వాడి నేరం చేయలేదు సార్, అర్థం చేసుకోండి సార్. నా కొడుకును విడిచిపెట్టాను సార్. మీ అబ్బాయి వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశారని ఎవిడెన్స్ స్ట్రాంగ్గా ఉన్నాయని మీతో చెప్పాను కదా. ఏం మాట్లాడుకున్నా కోర్టుకు వచ్చి మాట్లాడుకోండి, వెళ్ళండి. ఏంటి సార్ మీరు కూడాను ఆ అమ్మాయి మా వాడి కారు ఎక్కినంత మాత్రాన వాడు నేరం చేసినట్టు నిర్ధారించేస్తారా? ఇంత చిన్న విషయానికి మా వాడిని అరెస్ట్ చేసి కోర్టుకి తీసుకెళ్తారా సార్? అన్యాయం సార్, ఇది చాలా అన్యాయం, దారుణం కూడా. అప్పుడు సిఐ గారు, ఈ రూల్స్ లాజిక్స్ అన్నీ కోర్టులో చెప్పుకోండి, ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. నేను వెళ్ళను సార్, మా అబ్బాయిని విడుదల చేసేవారు నేను ఇక్కడనే ఉంటాను, ఏం చేస్తారో చేసుకోండి. కానిస్టేబుల్స్ బయటిని నెట్టండి. ఇంకా రామరాజు వాళ్ళని అయితే బయటికి నెట్టేస్తూ ఉంటారు. బావా లాయర్ని తీసుకొచ్చి స్టేషన్ బెయిల్ వచ్చేలా చేద్దాం, చిన్నోడికి ఏం కాదు బాబా, నువ్వేం భయపడకు బావా. అవునన్నా, నేను ఇప్పుడే వెళ్ళి లాయర్ గారిని మాట్లాడి తీసుకొస్తాను, మీరేం టెన్షన్ పడకండి నాన్న. అరే పదండ్రా, వాడు చెయ్యని తప్పుకి నా కొడుకుకి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదురా. ఇంకా ప్రేమ కూడా పోలీస్ స్టేషన్కి వస్తుంటుంది. బాబాయ్ ధీరజ్ ఎక్కడా? ధీరజ్ ధీరజ్ అని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంటే ఆపేస్తుంటారు. రామరాజు, మిమ్మల్ని ఎవరిని ఇక్కడ రావద్దని చెప్పాను కదా. ప్రేమ ఏడుస్తుంది మావయ్య, ధీరజ్ని కోర్టుకు తీసుకెళ్తారేమో అని, జైలుకి పంపిస్తారేమో అని ఒకటి ఏడుస్తుంది. తనను ఓదార్చడం మా అందరి వల్ల కావట్లేదు. ధీరజ్ని చూడాలి చూడాలని ఏడుస్తుంటే తప్పక తీసుకొచ్చాను. మావయ్య ధీరజ్ ఎక్కడున్నాడు? మరి లోపలే ఉన్నాడమ్మా. ధీరజ్ ధీరజ్ లోపలికి ఎవరికి పంపించట్లేదమ్మా, నువ్వు ఏడవద్దమ్మా, ఏం కాదు. లేదు బాబాయ్, నేను ఏదో విధంగా ధీరజ్ని చూడాలి, ధీరజ్ అని ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది.
అమ్మడో ఏటనో చెప్పేది ఆయి. అవునే అమ్మా, ధీరజ్ కొత్తగా కార్ డ్రైవర్ ఉద్యోగంలో చేరిపోయాడు కదా! అడుగెట్టిన రోజే పిడిగడిపోయినట్టుగా ఉద్యోగంలో చేరిన రోజే ఏదో అమ్మాయిని కిడ్నాప్ చేసేసేసి ఎత్తుకెళ్ళిపోయారంట. పోలీసులు అరెస్ట్ చేసేసి లోపల పడేశారు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నారు. అప్పుడు ఆనందరావు, according to my idli analysis, ఆ అబ్బాయి ధీరజ్ ఇడ్లీలాగా మృదు స్వభావి. ఇడ్లీ త్వరగా అంత స్వచ్ఛంగా ఉంటుందో అతని మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి మంచి పిల్లాడు ఇలా అమ్మాయిని కిడ్నాప్ చేశాడంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదే అంటుంటే అప్పుడు వల్లి, ఏమన్నారండి మావయ్య గారు, ఏ పుట్టలో ఎలాంటి ప్రేమ ఉందో తెలియనట్టుగా ఏ మనిషి ఎలాంటి వారో ఎలా తెలుస్తుంది? Yes correct baby. తినేదాకా ఇడ్లీ రుచి తెలియదు, చూసే వరకు మంచి క్యారెక్టర్ ఏదో కూడా తెలియదు. యా అబ్బా అమ్మా నాకు బీభత్సమైన ఐడియా వచ్చేసింది అమ్మా. అయ్యి బాబాయ్ ఏమన్నా ఏ టైం ఇప్పుడు ధీరజ్ మీద ఇంకా ఇంకా శాడిల్ని మనం ఎక్కించేసామనుకో, మా మావయ్య గారు ధీరజ్ ఇంకా ప్రేమల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు కదా. పిచ్చిదానా, రామరాజుకి పిల్లలంటే పానం, అవసరమైతే తన పానాలైనా వదిలేసుకుంటారు కానీ తప్పు చేశారని పిల్లల్ని మాత్రం వదిలేసుకోరు. ఇచ్చిన మాట తప్పిన కొడుకుల్ని ప్రేమ పెళ్లి చేసుకున్నారని బయటికి గెంటేశారా చెప్పు. అయ్యి బాబోయ్, నువ్వు చెప్పింది కూడా నిజమే అమ్మ, కరెక్టే. మరి ఈ అవకాశాన్ని మనకి అనుకూలంగా మార్చుకున్నట్టు ఎలాగమ్మా, ఎలాగా? ఈ సృష్టిలో సానుభూతికి మించిన బ్రహ్మాస్త్రం ఇంకోటి లేదు. అందుకే రామరాజు గారికి మన మీద బస్తాలు బస్తాలు సానుభూతి కనుక ఈ అవకాశాన్ని వాడేసుకుందాం. ఇక భాగ్యం అయితే రామరాజు కాల్ చేస్తూ ఉంటుంది. హలో హలో అన్నయ్య గారండి, నేనండి మీ చెల్లెలు భాగ్యలక్ష్యాన్ని, భాగ్యాన్ని. చెప్పమ్మా. ఏం చెప్పాలో ఇట్ట మాటలు అర్థం కావట్లేదండి, గుండె బరువెక్కిపోయి మాటలు రావట్లేదండి. ధీరాజుని పోలీసుని అరెస్ట్ చేశారని ఇప్పుడే తెలిసింది. ఆ మాట తెలియగానే మా అందరి గుండెలు బద్దలైపోయాయి అన్నయ్య గారండి. నేను కాస్త పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతానని. అన్నయ్య గారండి, అన్నయ్య గారండి, ధీర గురించి మీరేం టెన్షన్ అడగండి, మా పర్సనల్ పవర్ఫుల్ లాయర్ ఉన్నారండి. లాయర్ గారిని ఇప్పుడే పోలీస్ స్టేషన్ దగ్గర పంపించేస్తానండి. ఏమొద్దమ్మా, మాకు తెలిసిన లాయర్ ఒకరు ఉన్నారు, మేము ఆల్రెడీ మాట్లాడేసాం. మీకు తెలిసిన లాయరు అంతంత మాత్రమే లాయర్ అంటూ ఉంటారు కండి, కానీ మా లాయరు చాలా పవర్ఫుల్ అండి. కేసు వాదిస్తే గెలవడం తప్ప ఓడిపోవడం ఉండదండి. అతను కూడా మంచి లాయరే అమ్మా, ప్రాబ్లం ఏం లేదు. నాకు కాస్త పనుంది, ఉంటానమ్మా. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్ అన్నయ్య గారండి, మీరు మా ఈ అంకుల్ కదండి, మీరు కట్టంలో ఉన్నప్పుడు అండగా నిలబడడం మా బాధ్యత కదండి. అందుకని నేను వెంటనే లాయర్ని పంపించేస్తానండి, ధీరాజుని వెంటనే బయటికి తెచ్చేస్తానండి. మీరేం టెన్షన్ పడకండి అన్నయ్య గారండి, లాయర్ సంగతి చూసుకుంటాను చెప్పాను కదమ్మా. వినిపించుకోకుండా పదే పదే లాయర్ని ఎందుకు పంపిస్తాను నన్ను? నేను పనిలో ఉంటే చెప్తే అర్థం చేసుకోవేమమ్మా. మావయ్య నేను మాట్లాడతానండి ఇవ్వండి అని నర్మద అయితే మాట్లాడుతూ ఉంటుంది. అయ్య బాబోయ్, మీకు సాయం చేయాలని తప్పన తప్ప మిమ్మల్ని ఇసుకిద్దామనే ఉద్దేశం కాదండి. మళ్ళీ ఆయన పంపిస్తే కాసంతా మేమే చూసుకుంటామండి. మీకు రూపాయి ఖర్చు ఉండాలి. సరే పంపించండి అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అయ్యి బాబోయ్, నర్మద నువ్వా? అవునా పిన్ని గారు, నేనే. ఏది ఏమైనా నా గొంతు మీకు బాగా గుర్తుండిపోయింది. అంత తెలియగా నన్ను నా గొంతును ఎలా మర్చిపోతారులేండి. సరే, మీ లాయర్ చాలా పవర్ఫుల్ అది ఇది అని ఏదో చెప్పారు కదా, వెంటనే పంపించండి. అస్సలు లేచేయకండి. 10 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి, సరేనా? లాయర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. పంపిస్తున్నారా? Hello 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 Narmada, phone సరిగ్గా వినిపించట్లేదు. నాకు సరిగానే వినిపిస్తుంది. ఫోన్లో పొలాలు తక్కువగా ఉన్నాయి, నేను మళ్ళీ చేస్తా. ఈ చావు తెలివితేటలకేం తక్కువ లేదు. అప్పుడు అనంతరం రామరాజు గారి దగ్గర మీరు సానుభూతి చేద్దామని మీరు ప్లానింగ్ చేశారు. కానీ నర్మద నీకు తిరిగి బొమ్మ కనిపించేలా షాకింగ్ ఇచ్చేసింది. దీన్నే ఎవరు రుబ్బుకున్న చట్నీ వాళ్ళ మోహం మీద పడటం అంటారు. ఎందుకు తీసుకొస్తావు ఇప్పుడు లాయర్ని? మళ్ళీ టెన్షన్ తెచ్చిపెట్టే భాగ్యం మాకు అని ఆనందరావు అయితే భయపడుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ అయితే కిటికీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని చూసి సైగలు చేస్తూ ఉంటుంది. ఆ రోజు నేను చెప్పాను కదా వెళ్ళొద్దు అని అంటుంటే, ఏంట్రా ఇది నా తలరాతే, నేను అప్పుడు ఆ కన్ను అదురుతుందని చెప్పానా, నువ్వే వినలేదు, చూడు ఇప్పుడు ఏమైందో. అప్పుడు నా బుర్ర పనిచేయలేదే, ఏం చేస్తాం. ఇంకా సాగర్ వాళ్ళైతే లాయర్ దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. సార్ ప్లీజ్ సార్, కష్టమయ్యా, స్టేషన్ బెయిల్ చాలా కష్టం. స్టేషన్ బెయిలే కాదు, కోర్టులో బెయిల్ కూడా చాలా కష్టం. నాకు తెలిసి మీ తమ్ముడికి బెయిల్ రావడానికి ఈజీగా 6 నెలల పైన పడుతుంది. అదేం సార్ అలా అంటున్నారు? అవునయ్యా, ఆడపిల్ల కిడ్నాప్ కేసు అంటే రకరకాల ప్యాటర్న్లో కేసు ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. అమ్మాయిని కిడ్నాప్ చేయడం వెనుక ఇంటెన్షన్ ఏంటి, పాత పగన ఏమైనా ఉన్నాయా, లేదంటే డబ్బుల కోసం ఏమైనా కిడ్నాప్ చేశాడా, ఆమెను హత్య చేయాలని ఏమైనా ఉద్దేశం ఉందా, ఇలా అన్ని కోణాల్లోనూ చాలా డీప్గా ఎంక్వైరీ చేస్తారు. మీ తమ్ముడు ఎలాంటి నేరం చేయలేదు అని తెలిసినప్పుడే బెయిల్ శాంక్షన్ అవుతుంది. సార్ మా తమ్ముడు ఎలాంటి తప్పు చేయలేదు సార్, ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసే క్యారెక్టర్ కాదు సార్ వాళ్ళది. మా తమ్ముడు చాలా మంచోడు సార్. కరెక్టేనయ్యా, నేను కాదన్నాం. కానీ వాడు కారెక్కిన అమ్మాయి కనిపించట్లేదని క్లియర్గా కనిపిస్తుంది. ఎవిడెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. పైగా అమ్మాయి వాళ్ళ నాన్న కార్ నెంబర్ ప్లేట్ని ఫోటో కూడా తీసుకున్నాడు. మరి సాక్ష్యాలు అంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పుడు మీ తమ్ముడు తప్పు చేయలేదని ఎలా వాయిలు తెగించాం, ఎలా ప్రూవ్ చేయగలం? సారీ టు ఆస్క్, మీ తమ్ముడు జైలుకి వెళ్ళడం తప్ప బెయిల్ వచ్చే మార్గమే లేదయ్యా. సార్ మా తమ్ముడు జైలుకి వెళ్తే మేము ఎవరు తట్టుకొని బతకలేం సార్. మా అమ్మ నాన్న గుండె పగిలిపోతుంది సార్. పైగా వాడికి రీసెంట్గా మ్యారేజ్ అయింది సార్. భర్త జైలు పాలవుతే ఆ బాధల నుంచి అమ్మాయి కోలుకొని బతకలేదు సార్. సార్ మా తమ్ముడు తప్పు చేయలేదు సార్, తప్పు చేయడు కూడా. ఈ విషయాన్ని నేను బలంగా చెప్పగలను సార్. వాడు జైలుకి వెళ్తే ఏ నేరం చేయని మా తమ్ముడి జీవితం అన్యాయంగా బలవుతుంది సార్. మా తమ్ముడిని నేను నిర్దోషిగా బయటికి తెచ్చుకోవాలి, దానికి ఏమైనా మార్గం ఉంటే చెప్పండి సార్. అందుకు ఒకటే మార్గం ఉందయ్యా, కిడ్నాప్ అయిన అమ్మాయి అసలు ఎక్కడుందో తీసుకొని రావడం. మీ వాడిని కోర్టుకు తీసుకెళ్లే లోపు ఆ అమ్మాయిని తీసుకొచ్చి అసలు ఏం జరిగిందో ఆ అమ్మాయి చేతి చెప్పించడం. ఆ అమ్మాయి కిడ్నాప్ అవ్వడం వెనుక మీ తమ్ముడు ప్రేమ లేదని ఆ అమ్మాయితో పోలీసులు చెప్పించండి. కేసు వెనక్కి తీసుకునేలా చేయండి. అప్పుడు మీ తమ్ముడు కోర్టుకు వెళ్లకుండా పోలీస్ స్టేషన్ నుంచే బయటకు వచ్చేస్తాడు. అలాగే సార్, అలాగే చేస్తాం. Thank you sir. రే ఆ నడుపుడా, రే నడుపుడా, ఆ అమ్మాయి ఎక్కడుందో కనిపెట్టాం వెళ్ళారా? కనిపెట్టాలరా పెద్దోడా, ఏదో ఒక విధంగా కనిపెట్టాలి. తమ్ముడిని నిర్దోషిగా బయటికి తీసుకురావాలి. పద వెళ్దాం. ప్రేమ ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు. ధీరజ్కి ఏం కాదు, మనం ధీరజ్ని నిర్దోషిగా బయటికి తీసుకొస్తాం. ఏడవకు ప్రేమ అక్క, ధీరజ్ని అలా పరిస్థితుల్లో చూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదక్క. ధీరజ్ అలాంటి వాడు కాదక్క. అసలు అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడడు. మేమిద్దరం ఒకటే గదిలో కలిసి ఉన్నా సరే ధీరజ్ నన్ను ఎప్పుడు చెడు దృష్టితో చూడలేదు అత్తగా. అంత మంచోడు. ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేస్తాడా? లేదు, వాడి ప్రాణం పోయినా అలాంటి తప్పుడు పనులు చేయడక్క. నాకు తెలుసు ప్రేమ, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది. ఎవరో ధీరజ్ మీద కుట్ర చేశారనిపిస్తుంది. అదేంటో మనం తెలుసుకొని ఛేదించాలి. అప్పుడే మనం ధీరజ్ని బయటికి తీసుకురాగలం. లేదంటే తను అన్యాయంగా జైల్లోనే ఉండిపోతాడు. ఆల్రెడీ చందుబావ సాగర్ అతన్ని వెతికి పనిలోనున్నారు. అసలు ఏం జరిగిందో తెలిస్తే ఈ పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో ఆలోచించవచ్చు. ఆ ఎస్ఐ ఎవరిని లోపలికి రావడమే ఇవ్వలేదు. ధీరజ్తో మాట్లాడనివ్వట్లేదు. అవునక్క, ధీరజ్తో మాట్లాడితే ఏం జరిగిందనే దాని గురించి మనకు ఒక క్లారిటీ తెలుస్తుంది. ధీరజ్ని బయటికి తీసుకురావడానికి మనకు ఒక దారి తెలుస్తుంది. కానీ ధీరజ్తో మాట్లాడడానికి ఆ దేవుడు ఒక్క అవకాశం చూపిస్తే బాగుండక్క. ప్రేమ ప్రేమ ఆగు. బాబాయ్ గారు ఒక నిమిషం అండి, మీరు మాకు ఒక హెల్ప్ చేసి పెట్టాలి బాబాయ్. ఏంటమ్మా అది? లోపల మా ధీరజ్ ఉన్నారు కదా, అతనితో మీరు ఒకసారి మాట్లాడి ఆ అమ్మాయి ఎవరు, ఎలా మిస్ అయిందనేది, ఏం జరిగిందో విషయం తెలుసుకొని కాస్త చెప్పండి బాబాయ్ ప్లీజ్. మా ఎస్ఐ గారు చాలా స్ట్రిక్ట్ అమ్మా, అతనితో మాట్లాడడం చూస్తే నన్ను ఏమంటాడేమో, నా వల్ల కాదమ్మా అని పోలీసులు అయితే అడుగుతుంటారు. సరే బా. ఇంకా ప్రేమ అయితే పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది, దయచేసి మాకు ఈ ఒక్క సాయం చేసండి అని అడిగితే అడుగుతూ ఉంటుంది. మీ కూతురు కష్టంలో ఉందనుకోండి బాబాయ్, ప్లీజ్ బాబాయ్ అని అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా, మీ బాధ నేను చూడలేకపోతున్నాను, ఏదో ఒక విధంగా కనుక్కొని చెప్తాను అని ఆ పోలీస్ అయితే లోపలికి వెళ్ళి కనుక్కుంటూ ఉంటాడు. ఇంకా ఆ పోలీస్ అయితే ధీరజ్ దగ్గరికి వెళ్ళి, బాబు పాపం మీ గురించి మీ భార్య చాలా ఏడుస్తుంది, నీ జైలుకి వెళ్తే నీ భవిష్యత్తు నాశనం అవుతుందని బాధపడుతుంది, నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకురావాలని వాళ్ళు చాలా తపన పడుతున్నారు, అందుకే ఆ కిడ్నాప్ అయిన అమ్మాయి గొడవేంటో నాకు తెలుసుకొని చెప్పమన్నారు, చెప్పు అసలు ఏం జరిగింది? ఇంకా ధీరజ్ అయితే జరిగిందంతా చెప్తూ ఉంటాడు.